హాయ్ అండి. ఈరోజైతే మనం Coorgకి వెళ్ళిపోయాం కదా! మార్నింగే లేచి ఇంకా రెడీ అవుతున్నాం అనమాట. ఇక్కడ ఒక మౌంటైన్ వ్యూ అయితే ఉంటుంది. ఆ కాఫీ ప్లాంటేషన్ అంతా. సో, అదైతే చూడ్డానికి మనం వెళ్తున్నాము. అండ్ ఇక్కడ వీడియో స్టార్ట్ అయ్యే ముందు స్వీటీ అర్జున్ గారు చూసారా వాష్రూమ్లో ఉన్నారు. అక్కడైతే ఒక చిన్న విషయం జరిగింది. అది నేను షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను, కంపల్సరీ చూడండి. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలనేది అర్థమవుతుంది. సో వర్షం అప్పుడప్పుడు పడుతుంది అండ్ అలాగే ప్లేస్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. నేను అసలు అనవసరంగా వేసుకున్నానేమో ఈ డ్రెస్ అని అయితే అనిపించేసిందండి. ఎందుకంటే లాంగ్ డ్రెస్ని క్యారీ చేయడం చాలా కష్టం అనమాట. నాకు అసలు ఐడియా కూడా లేదు. అక్కడ నుంచి మళ్ళీ మేము వేరే ప్లేస్కి కూడా వెళ్తున్నాము. సో ఇవన్నీ ఈ డ్రెస్తో ఎట్లా క్యారీ చేయాలనేది అస్సలు అనుకోలేదు. వేసుకున్నాను, అక్కడికి వెళ్ళాక అర్థమైందనమాట. స్వీటీ వాళ్ళ డాడీ ఇంకా సింపుల్గా రెడీ అయిపోయారు. ఫుల్ వర్షం పడుతూనే ఉందండి అండ్ చాలా ప్లెజెంట్గా ఉందండి ప్లేస్ అయితే. నాకైతే ఎంత నచ్చిందో చెప్పలేను ఈ రిసార్ట్ అయితే. ఐటినరీ ప్రొవైడ్ చేస్తా కదా నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో, మనకి అసలు ట్రిప్కి ఎంత అయింది కాస్ట్ అవన్నీ నేను చెప్తాను. సో దాన్ని బట్టి మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు ఎప్పుడైనా వెళ్ళాలంటే. కమింగ్ అక్టోబర్లో ఎట్లా హాలిడేస్ ఉంటాయి కాబట్టి పిల్లలకి, మీరు అప్పుడైతే చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇదనమాట రిసార్ట్. అండ్ రూమ్ కూడా ఏంటంటే ఫస్ట్ మనం తీసుకున్న ఇప్పుడు రూమ్ కాకుండా మళ్ళీ నెక్స్ట్ వేరే రూమ్కి కూడా వెళ్ళాం, షిఫ్ట్ చేసుకున్నాం రూమ్ని, ఇంకొంచెం పెద్ద రూమ్ తీసుకున్నాం అనమాట. అసలు చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అనమాట మొత్తం కూడా. సో ఇక్కడ వచ్చేసరికి చాలా డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్లు అయితే ఉన్నాయండి. లైక్ ఇడ్లీ, దోశ అండ్ అలాగే సేమియా ఉప్మా ఉంది. ఇంకా వచ్చేసి పుట్టు ఉందనమాట. కేరళ స్పెషల్ రెసిపీ పుట్టు, ఎంతమందికి తెలిసి విషయం. సో నాకైతే చాలా ఫేవరెట్ అనమాట అది. ఇంట్లో కూడా ఒకటి రెండు సార్లు ట్రై చేశాను నేను పుట్టు చేయడం అయితే. అండ్ స్వీటీ అయితే కార్న్ఫ్లెక్స్, ఈ బ్రెడ్ అవి తినింది. నేను మాత్రం పుట్టు అండ్ అలాగే పైనాపిల్ జ్యూస్ ఎంజాయ్ చేశాను అనమాట. ఇంకా అన్నీ కూడా తినొచ్చు మనము, బట్ నాకు మాత్రం పుట్టు అంటేనే ఇష్టం. అందుకే ఒక రెండు అయితే పెట్టుకున్నాను, చక్కగా తినేసాను అనమాట. పుట్టు అయితే నాకు బాగా నచ్చుతుంది, ఎందుకో తెలియదు. అది మన ఇంట్లో స్టీమర్ కూడా ఉందండి. ఈసారి నేను యాక్చువల్గా పుట్టు పౌడర్ కూడా అన్నీ రెడీగా పెట్టుకున్నా ఇంట్లో, బట్ చేసుకోలేదన్నమాట. ఈసారి ఖచ్చితంగా నేను ట్రిప్ నుంచి రాగానే ప్రిపేర్ చేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడే మనకు అర్థమైపోతుంది కదా, దిగడం ఎక్కడం ఫుల్ వర్షం అనమాట. అనిపించేసింది అనవసరంగా వేసుకున్నానేమో అని తర్వాత. కానీ ఇక్కడ చేంజింగ్ ఇవన్నీ కూడా మళ్ళీ టైం వేస్ట్ అయిపోద్ది మనకు. ఆల్రెడీ టైం అయిపోతూ ఉందనమాట. మనం ఎక్కడికైనా వచ్చినప్పుడు తొందరగా రెడీ అయ్యి తొందరగా ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తే బాగుంటుంది. కొంచెం లేట్ అయినా కూడా మనకి ఒక ప్లేస్ ఏదో ఒకటి మిస్ అయిపోద్ది, అదైతే షూర్గా చెప్పగలను. ఇంకొచ్చేటప్పుడు అంతా కూడా మొత్తం కాఫీ తోటలే అనమాట. అసలు చూడండి ఎంత బాగున్నాయో అసలు కాఫీ చూస్తూ ఉంటే. అండ్ ఇక్కడికి మౌంటైన్ వ్యూకి వచ్చేసాం కదా మనం, అక్కడైతే కంపల్సరీ రెయిన్ కోట్స్ అయితే వేసుకోవాలి.
అండ్ గైడ్ అయితే మాకు ఇచ్చాడనమాట మంచి రెయిన్ కోట్స్. ఈ బర్డ్స్ భలే ఉన్నాయండి. అక్కడైతే నేను ఫొటోస్ దిగి రీల్స్ కూడా చేశాను, ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను నేను. ఇంక ఇదంతా కూడా పెద్ద అడవి అనమాట. అండ్ ఇక్కడ గైడ్ చెప్తా ఉన్నారు, పుష్పలో లాస్ట్ సీక్వెల్స్ ఉంటాయి కదా, కొన్ని సీన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ అడవిలో అక్కడ మధ్యలో షూట్ చేశారంట. అదే ఆయన చెప్తా ఉన్నారు. అండ్ అలాగే ఇక్కడున్న వాళ్ళంతా కూడా అంట మెడిసిన్ ఏదైనా కావాలి, వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగాలేదు అని అంటే ఇక్కడ ఉండే ప్లాంట్స్తోనే వాళ్ళు క్యూర్ చేసుకుంటారంట. అన్ని డిఫరెంట్ మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయండి ఇక్కడ. అండ్ అయితే మనం అవేమి మనం టచ్ చేయడానికి ఏం లేదు, జస్ట్ చూసి ఎంజాయ్ చేయడమే. కాఫీలోనే ఎన్ని different number of varieties of coffee ఉన్నాయో. వెనీలా కూడా ఎసెన్స్ కూడా అంతా డైరెక్ట్ కాఫీదే ఉంటుందంట ఇక్కడ. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే మనము అగరబత్తి ఇవి ఉంటాయి కదా, అది అసలైన ట్రీ కూడా చూపించారు మాకు ఇక్కడ, దీని నుంచే వస్తుందని. అండ్ ఇంకోటి కాఫీ బయట మనకు దొరుకుతాయి కదండి నార్మల్ డిఫరెంట్వి, అవన్నీ అంట దాంట్లో చికోరీ మిక్స్ చేసి కొంచెం అడల్ట్రేషన్ చేసేస్తారంట. అవి కెమికల్స్ ఇవన్నీ యాడ్ చేసేసి ఉంటాయంట. ఇక్కడ కాఫీ మాత్రం అలా కాదు, జస్ట్ అలా మూత తీసి పెట్టినా కూడా అంత తొందరగా ఏం డ్రై అవ్వట్లేదు. నార్మల్ మన ఇంట్లో కాఫీస్ చూడండి, జస్ట్ అలా తీసి అట్లా బయట పెట్టంగానే ఆ కాఫీ వెంటనే ముద్ద ముద్దగా అయిపోద్ది కదా, సో అట్లా అవ్వదనమాట. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్న వచ్చేసి పెప్పర్ ట్రీ అవన్నమాట. అండ్ ఇదేనండి అగరబత్తిది అని చెప్పాను కదా, సో ఆ ట్రీ అనమాట. దాన్ని జస్ట్ బెరడు ఉంటుంది కదా బార్క్, సో దాన్ని జస్ట్ తీసుకుని అట్లా వాసన చూస్తేనే అసలు మంచి స్మెల్ వస్తూ ఉందనమాట. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా. ఇంకా నేను ఫస్ట్ ఇదే అనుకున్నాను, ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా డిఫరెంట్ స్పైసెస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇదిగోండి బ్లాక్ బెర్రీ జామ్ అంట, వీటికి వచ్చే బెర్రీస్ తోటి ఇక్కడ జామ్ కూడా ప్రిపేర్ చేస్తారంట. ఇంకా లోపల చాలా ఉంటాయండి అడవిలో, జస్ట్ ఇది వ్యూ పాయింట్ మాత్రమే మనకి. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చాలా ఉంటాయంట, అవైతే మనకు చూపిరు కదా, జస్ట్ ఇంతవరకు చూపించారు. ఇంకా ఇంకా ఏమేమి ఉంటాయి ఇక్కడ అన్నీ ఆయన ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉన్నాడు అనమాట. చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి నిజంగా, చాలా చాలా బాగుంది అసలు చూస్తూ ఉంటే. నాకైతే పెప్పర్ ప్లాంట్స్ చూస్తుంటే భలే విచిత్రంగా అనిపించింది, మనం ఎప్పుడు చూడలేదు కదా ఇవి అయితే. సేమ్ తమలపాకులు ఉంటాయి కదా, సేమ్ అట్లనే ఉన్నాయి ఆకులు అయితే. పెప్పర్ అయితే హార్వెస్టింగ్ ఇంకా రాలే, చిన్న చిన్న పెప్పర్ అనమాట. సో అది ఇదిగోండి శాండిల్ అయితే రియల్ శాండిల్ అంట ఇది. సో ఇలాంటివి ఈ శాండిల్వి వెనకున్నాయన్నమాట, మొత్తం పెద్ద లోయలాగుంది, అక్కడ షూట్ చేశారంట. పుష్ప 2 ఉంటుంది కదా మూవీ, కొన్ని సీన్స్ అక్కడ జరిగాయంట. మేబీ 1 or 2 నాకు గుర్తులేదు కానీ కొన్ని సీన్స్ అయితే ఇదిగోండి మీకు నేను చూపిస్తున్నాను, ఆ ప్లేస్లో అయితే జరిగాయంట, షూటింగ్ జరిగిందంట. సో మిగతాదంతా ఇంకో వేరే దగ్గరగా జరిగింది, చిత్తూరు అటు సైడ్ కదా జరిగింది. ఇటు వచ్చేసి లాస్ట్ సీన్స్ కొన్ని ఇక్కడ జరిగాయంట. నేనైతే టపటప పూలు కోసుకుంటూ వచ్చేసాను. ఆయన చెప్తున్నారనమాట, ఫ్లవర్స్ కానీ ఏమీ టచ్ చేయకూడదండి ఇక్కడ, మళ్ళీ ఫైన్ వేస్తారని చెప్తున్నారు. నేను మాత్రం రెండు కోసేసి వాటిని చూసి ఒక ఫోటో తీసుకున్నాను అనమాట. చూడండి అలా తీసుకొని ఇంక మళ్ళీ అవి అక్కడే పెట్టాను. ఇదిగోండి, ఇంక ఇక్కడ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అనేవి ఉన్నాయి, చూస్తూ ఉండండి. మనకి కాఫీ అంటే ఎటువంటి అడల్ట్రేషన్ లేకుండా, అంటే ఏవంటే అవి కలపకుండా ప్యూర్ కాఫీ దొరికే ప్లేస్ అయితే ఇదనమాట మనకి. ఇక్కడ మొత్తం కూడా Coorg అంతా కూడా కాఫీయే ఉంటుందండి మనకి. కాఫీ ప్లాంట్స్ ఇంకంతా అవే ఉంటాయి. కాఫీ లవర్స్కి అయితే పండగ చేసుకోవచ్చు, ఎందుకంటే అన్ని డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి కదా, వచ్చినప్పుడు అవన్నీ కొనుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు మనం వెళ్తుంది కూడా ఈ మౌంటైన్ వ్యూ ఇక్కడ నుంచి చూస్తున్నాం కదా, ఆ పైకి వెళ్ళిన తర్వాత మనకి కాఫీదే ఉంటుందన్నమాట. అంటే స్టేషన్ ఏంటి అంటే మొత్తం కాఫీ తయారు చేసేదే అక్కడ అనమాట. కంప్లీట్గా రా సీడ్స్ ఉంటాయి కదా, వాటిని డ్రై చేయడం, వాటిల్లోనే మళ్ళా ఏ గ్రేడ్ బి గ్రేడ్ అన్నీ కూడా డిఫరెన్షియేట్ చేస్తారంట. సో దాన్ని బట్టి కూడా రేట్ మారిపోతుంది. గ్రీన్ కాఫీ నేను ఎప్పుడైతే వినలేదు, అది కూడా చూపించారు నాకైతే ఇక్కడ. సో ఏ ప్లాంట్స్ నుంచి తీస్తారు అవి కూడా అన్నీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారనమాట. చూస్తూ ఉండండి. కాఫీ మనం పైకి వెళ్తాం కదా స్టేషన్కి, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు నేను చెప్తాను. ఇదేనమాట మనకైతే కాఫీ స్టేషన్ అండి. ఇక్కడ గ్రీన్ కాఫీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాఫీస్ ఉన్నాయి. ఇది మిషన్ అనమాట, మనకి రోస్ట్ చేసే మిషన్ అనమాట ఇదైతే. దీనిలో వేయగానే మనకి కాఫీ అనేది లోపల రోస్ట్ అయిపోయి బయటకైతే వచ్చేస్తుంది ఇట్లా తీయగానే ఆ క్యాప్. సో ఇక్కడ చూసారంటే మీరు ఆ రోస్ట్ చేసిన కాఫీ అంతా కూడా మళ్ళీ కూల్ చేసే ప్రాసెస్ అంట ఇదంతా కూడా. దీనిలో మళ్ళీ డిగ్రేడ్ చేస్తారంట, అంటే బెస్ట్ కాఫీ బీన్స్ని కొంచెం బాగాలేనివి అట్లా డిఫరెన్షియేట్ అయితే చేస్తారంట. కాఫీ పౌడర్ ఉందండి, స్మెల్ అసలు అన్న చేతిలో ఉంది చూడండి చిన్న డబ్బా, అది అసలు స్మెల్ చూస్తుంటే ఎంత బాగుందో. ఇదంతా కాఫీ హస్క్ ఉంటుంది కదా వేస్ట్, దాంతో ప్రిపేర్ చేసిన కప్స్ అంట ఇవన్నీ, కప్స్ కానీ మగ్స్ కానీ. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్గా ప్లాస్టిక్ లేకుండా ఇది తయారు చేసాము అని చెప్తున్నారు. బట్ ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఇది మాత్రం దాంట్లో కనిపిస్తున్నాయండి, కాఫీ హస్క్ లాగే కనిపిస్తూ ఉన్నాయి మొత్తం అయితే. అండ్ ఇది వచ్చేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ వైన్స్ అనమాట. మనకి దీంట్లో యాపిల్ కానివ్వండి, ప్యాషన్ ఫ్రూట్, డేట్స్ అండ్ ఇక్కడ దొరికే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లేవర్స్ అన్నీ కూడా వైన్స్ ఉన్నాయి. దాంతోపాటు కాస్మెటిక్స్ కూడా అనమాట. కంప్లీట్గా ఇవంతా కూడా న్యాచురల్గా జరిగినవన్నమాట ప్రాసెసింగ్ అంతా కూడా అని చెప్తున్నారు వాళ్ళు. సో నాకైతే స్పైసెస్ బాగా నచ్చాయి, ఎందుకంటే లేని స్పైసెస్ లేవండి అసలు. ఎంతెంత పెద్ద బ్యాగ్స్ నిండా స్పైసెస్ ఉన్నాయో. ఇవన్నీ ఫస్ట్ గ్రేడ్ స్పైసెస్ అంట, మనకు అంతా వచ్చేది ఇంకా థర్డ్ గ్రేడ్, ఫోర్త్ గ్రేడ్ ఇలా వస్తాయంట. అందుకే ఇవి చాలా కాస్ట్ కూడా. అండ్ ఇది జస్ట్ ఒక్కటి వేసినా చాలండి, బిర్యానీ ఫ్లేవర్ మారిపోతుంది. నేను కూడా కొన్ని తీసుకున్నానండి Coorgలో అయితే కంపల్సరీ మనం తీసుకోవాలన్నమాట ఇవన్నీ మాత్రం. అన్నీ కాకపోయినా కొంచెం కొంచెం తీసుకోవచ్చు అనమాట, కొన్ని గ్రామ్స్లో అట్లా తీసుకొచ్చుకోవచ్చు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇది కాఫీ ప్లాంటేషన్ అని చెప్పాను కదా, పైన మనకి కాఫీ అయితే ఒకటి ఫ్రీగా ఆఫర్ చేస్తారు. అది టేస్ట్ చూడడానికి, మనకి టేస్ట్ నచ్చితే అది తీసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడైతే ప్రజెంట్ అరాబికా ఇచ్చారు కాఫీ, ఎలా ఉంది టేస్ట్ ఏంటని. జస్ట్ కొంచెం పౌడర్ వేస్తే చాలండి, కాఫీ చాలా స్ట్రాంగ్గా ఉంది. నార్మల్గా మనము ఇంట్లో వాడతాం కదా బ్రూ, ఇవి నెస్కెఫే, అవి ఏంటి మనం ఫుల్ ప్యాకెట్ వేసేసిన తర్వాత కదా మనకి స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇది అలా కాదనమాట, చూడ్డానికి లైట్ కలర్లో ఉంది, కాఫీ మాత్రం తీసుకుంటే టేస్ట్ చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది అనమాట. నేను ఇంట్లో ఆల్రెడీ ప్రిపేర్ చేశాను, షార్ట్ కూడా మీకు పోస్ట్ చేశాను, చూసారో లేదో. దాంట్లో ఒక సిస్టర్ కూడా అన్నారు కాఫీ కొంచెం స్ట్రాంగ్గా తాగితే బాగుంటుందని. అది ఇక్కడున్న ఇదనమాట కాఫీ పౌడర్స్లో. జస్ట్ ఒక్క స్పూన్ వేసుకుంటేనే చాలా ఎక్కువగా అనిపించేసింది నాకైతే. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ని బట్టి కూడా ఉంటుందంట. ఇంకా అలా చూసుకున్నాము కాఫీ అంతా తీసుకొని. అంటే కాఫీ లవర్స్ అయితే నిజంగా ఒక 4-5 డబ్బాలు పట్టుకొచ్చేస్తారేమో, నేనైతే 1-2 తీసుకున్నా అంతే. ఇంకా అక్కడ నుంచి ఇంకా మళ్ళీ లంచ్ చేయాలి. అండ్ తర్వాత అబీ ఫాల్స్ కూడా అనమాట మెయిన్. అబీ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా అంబ్రిల్లాస్ కానీ ఇలాంటివి ఇంకా కంపల్సరీ అండి. కోల్డ్ ప్లేసెస్కి వచ్చినప్పుడు మనం ఇంకా చెప్పక్కర్లేదు, డిఫాల్ట్గా ఇవి పెట్టేసుకోవాలి. మేము అన్నీ పెట్టుకున్నాం కానీ అంబ్రిల్లా మిస్ చేసుకున్నాం మేము. ఇక్కడేమో క్వాలిటీ అంబ్రిల్లా మనకి దొరకదు, బయట దొరుకుతాయి. ఇక్కడేమో బాగా చీటర్స్ ఉంటారండి. మాకు కూడా అలాగే జరిగింది ఇక్కడ. అసలు నిజంగా ఇట్లా జరుగుతుందని నేను కూడా అనుకోలేదు. ఇదిగో ఇక్కడ నిలబడి అటు సైడ్ ఉంది కదా, అటు సైడ్ షాప్స్లో తీసుకున్నాం ఒక అంబ్రిల్లా 300 పెట్టి. అది అప్పుడే ఇరిగిపోయిందండి. జస్ట్ ఇలా దిగా మధ్యలోకి వెళ్ళేసరికి అది విరిగిపోయింది. ఇంకా ఫొటోస్కైనా ఉంటుందని చెప్పేసి ఇక దాన్ని అలా పట్టుకొని వచ్చాము. బట్ అడిగినా కూడా వాళ్ళు అసలు కేర్లెస్గా రిప్లై ఇచ్చేసారనమాట. నిజంగా అంత మోసం ఉంటుంది, ఆ టూరిస్ట్ ప్లేసెస్ కదా, మోసం ఉంటుంది. సో మనమే జాగ్రత్తగా వెళ్ళాలి. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటిది ఒకటి చూస్తాను ఇక్కడికి వచ్చి అని చెప్పేసి. అంటే అట్లీస్ట్ వాళ్ళు సారీ కూడా ఫీల్ అవ్వట్లేదు అనమాట చెప్పనందుకు. అది మంచిగా ఉంటుందా అని అడిగితే బాగుంటుంది అని చెప్పారు. 300 రూపీస్కి అంబ్రిల్లా అంటే పెద్ద ఏమీ మనకి అది చీప్ అనుకోని అవసరం లేదు. అది కూడా జస్ట్ అక్కడ వరకే విరిగిపోయేసరికి నాకు బాధ వేసింది అనమాట. ఇదిగోండి లీచెస్ ఇవన్నీ ఉంటాయి. ఇదిగోండి ఒక అంబ్రిల్లా తీసుకున్నాము, అది ఆల్రెడీ విరిగిపోయింది కూడా. మేము ఫొటోస్ కోసం దాన్ని ఏందేందో చేసామన్నమాట అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇక్కడ ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళే ఉన్నారండి, కన్నడ పీపుల్ కంటే కూడా. నిజంగా ఎక్కువ టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ఆల్మోస్ట్ అదే. మీరు ప్లాన్ చేసుకోవాలనుకుంటే లైక్ రేపు అక్టోబర్లో హాలిడేస్ వస్తాయి కదా దసరాకి, ఆ టైంలో ప్లాన్ చేసుకోండి. But this is the right time అంటండి Coorgకి రావడానికి. ఈ జూన్, జూలై, ఆగస్ట్ అనేవి కరెక్ట్ టైం అంట. సో అందుకని ఎక్కువ వస్తారంట. ఇద్దండి పాపం అర్జున్ గారు దాన్ని అలా పట్టుకొని ఇలా పట్టుకొని అట్లీస్ట్ ఫొటోస్ వరకైనా ఉంటే చాలు, తర్వాత ఇబ్బంది లేకుండా. అండ్ ఫొటోస్ కన్నా కూడా మెయిన్ ఏంటంటే ఎక్కువ వర్షం పడుతూ ఉందండి. స్వీట్కి అయితే ఇంక ఇది తీసేసుకున్నాము, మేము ఖచ్చితంగా తడిసిపోతాం, డౌట్ లేదు. ఆ అంబ్రిల్లా ఉంటే కొంచెమైనా సేఫ్గా ఉంటామని చెప్పి తీసుకున్నాం. బట్ అదైతే అలా అయ్యింది మొత్తానికి. ఈ డ్రెస్ వేసుకున్నా కదా, దిగడం ఎక్కడం అంతా కష్టమైంది. బట్ ఫొటోస్ మాత్రం చాలా బాగా వచ్చాయి. అదొక్కటే హ్యాపీ అనమాట, కష్టపడినందుకు ఫొటోస్ బాగా వచ్చాయిలే అనుకున్నాము అది డ్రెస్ వేసుకున్నందుకు. ఇలాంటివి ఏదైనా ప్లాన్ చేసుకునేటప్పుడు కొంచెం కష్టమే అనమాట. కొంచెం లాంగ్ లెంత్ కాకుండా షార్ట్ లెంత్ తీసుకుంటే బాగుంటుందేమో అని అనిపించింది. ఇది మొత్తానికండి మనకి అబీ ఫాల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఎంత బాగుందో తెలుసా సీనరీ అసలు చూస్తుంటే. ముందు అసలు రాబుద్దే కాదండి నాకు, నేచర్ అసలు అంత నచ్చిద్ది అసలు. ఇక్కడ చూస్తుంటే ఎంత బాగుందో. నైట్ ఏమో భయంకరమైన సౌండ్లు భయం వేస్తుంది, కానీ మార్నింగ్స్ మాత్రం ఎంత బాగుందంటే అసలు చాలా బాగుందనమాట. అసలు అక్కడి నుంచి రాలేకపోయాం. చూడండి ఎంత బాగున్నాయో ఫాల్స్, అసలు ఒక పిక్చర్ చూసినట్టే అనిపిస్తుంది కదా, నిజంగా చాలా బాగుంది. అందరు ఇంతేనండి, ఇట్లా అంబ్రిల్లాస్ తెచ్చుకున్నారు. కొంతమంది ఓన్ అంబ్రిల్లాస్ క్యారీ చేశారు ఐడియా ఉన్న వాళ్ళకి. మనకేమో అసలు అంత లేదు కదా, తెచ్చుకోలేదనమాట. ఇక ఫాల్స్ అయితే మీకు చూపిస్తున్నాను, చూసి ఎంజాయ్ చేస్తున్నారు ఈ వీడియోస్ అనుకుంటున్నాను. ఇంకా నాకు తెలిసి ఇక ఈ రోజుతో అయిపోయినాయండి వీడియోస్ అయితే. ఇంకా నార్మల్ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంత కష్టపడి షూట్ చేసినందుకు మీరు చూడట్లేదనే అనమాట నా బాధ. బట్ పర్లేదు, అట్లీస్ట్ నాకు కూడా ఒక డాక్యుమెంటరీలా ఉంటుందిలే అని చెప్పేసి పోస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా పైనుంచి కూడా మనం ఇట్లా ఎక్కచ్చు అనమాట పైకి, ఓ చిన్న ఇదిగా ఉంది. సో అక్కడికి వచ్చేసాము. అండ్ తర్వాత ఇక్కడ మనం అబీ ఫాల్స్ నుంచి వచ్చేసాక డైరెక్ట్ ఇక్కడ హోమ్ మేడ్ చాక్లెట్స్ Coorgవి అండ్ అలాగే స్పైసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ముందైతే లంచ్ చేయాలి, ఆకలి అదిరిపోతూ ఉంది. ఫుడ్ అయితే అస్సలు బాగాలేదండి, నాకు అస్సలు నచ్చలేదు. అండ్ ఇక్కడ కూడా స్పైసెస్ అని చెప్పాను కదా, ఇవి కూడా తీసుకున్నాం అనమాట. కొన్ని స్పైసెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి స్పైసెస్ అయితే, బట్ కాస్ట్లీ అండి, చాలా కాస్ట్లీ. జస్ట్ యాలకులు ఒక 4 పట్టుకుంటేనే 100 రూపాయలు చెప్పారనమాట. ఎందుకంటే ఫస్ట్ గ్రేడ్ వంట అసలు.
అందుకని కాస్ట్ అని చెప్పారు. అండ్ ఇక్కడైతే కొన్ని షాపింగ్ అయితే చేసాము, సింపుల్ షాపింగ్ చేసాము అంతే. మనకి హోమ్ మేడ్ పౌడర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. కాఫీ మేకింగ్ మిషన్స్, ఇక దొరకనివి ఏమీ లేవు, మొత్తం కాఫీ రిలేటెడ్ అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే శాండిల్ కూడా అనమాట, అంతా ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది అసలు ఇవన్నీ ఏంటనేది. ఇదిగోండి ఇది వచ్చేసి సోప్ పేపర్ అనమాట. స్వీటీ ఎప్పటి నుంచో అడుగుతూ ఉంది స్కూల్కి తీసుకెళ్ళడానికి అనమాట, చేతులు కడుక్కోవడానికి ఇబ్బంది అయిపోద్ది కదా వాళ్ళు లంచ్ చేసేటప్పుడు కానీ. సో అందుకని చెప్పేసి ఒక 2 బాక్సులు అయితే తీసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ నుంచే మనం మళ్ళీ రేపు మార్నింగ్ వ్యూ ఒకటి ఉందన్నమాట అంతే. ఇంకా అది చూసుకొని మనం ఇంటికైతే బయలుదేరేసేయాలి. ఇవి కూడా కాఫీ కప్స్, మగ్స్ అన్నీ కూడా ఇవే అనమాట. అన్నీ హస్క్తో తయారు చేసినవంట. కాస్ట్ అయితే ఎక్కువ ఉందండి, నిజమే చెప్తున్నాను, కాస్ట్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. బట్ ఏంటి అంటే ప్యూర్గా దొరుకుతున్నాయి కాబట్టి ఇంకా అలా తీసుకోవాల్సి వస్తుంది. ఇది మేము తీసుకుంది అయితే ఇట్లా Coorg గ్రీన్స్లో అయితే తీసుకున్నాము. అండ్ పక్కనే చాక్లెట్ రూమ్ ఉండింది. ఈ అమ్మో ఎన్ని different of number of chocolates అండి అసలు. షుగర్ లేకుండా అచ్చం కాఫీతో ప్రిపేర్ అయిన చాక్లెట్స్ కూడా ఉన్నాయి. అవైతే తినలేం కానీ ఇవి మాత్రం సూపర్ అండి అసలు. నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉందనమాట. ఇదిగోండి ఇవి అనమాట షుగర్ లేని చాక్లెట్స్, బాదం పెట్టున్నారు. జస్ట్ టేస్ట్ చేశానండి, అమ్మ బాబాయ్ తినలేకపోయానండి అసలు, అక్కడే ఊసేసాను దాన్ని, అంత చేదుగా ఉంది. జస్ట్ ఈ కొన్ని షాపింగ్ చేసినందుకే 5000 రూపీస్ ఏమో అయ్యాయి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత కాస్ట్ ఉన్నాయని చెప్పేసి. ఇంకా అంతేనండి, ఈరోజు షాపింగ్ అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరేస్తున్నాం వేరే ప్లేస్కి అయితే. ఇంక ఈ రోజుతో కంప్లీట్ అయిపోవాలని. నచ్చితే వ్లాగ్ కంపల్సరీ లైక్ చేయండి.